మీడియా ప్రపంచంలోనే సరికొత్త అంచనాలతోటి డిజిటల్ మీడియాలోకి అడుగుపెట్టింది ఎన్ మీడియా ఎంటర్టైన్మెంట్. దీన్ని అయితే మాత్రం nagababu లాంచ్ చేశారు, దీన్ని సోషల్ మీడియాకు పరిచయం చేశారు. మరోపక్క కళలు అవ్వచ్చు, అలాగే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు అవ్వచ్చు, మరోపక్క రాజకీయ ముఖ చిత్రాలు, అంటే తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో రాజకీయ ముఖ చిత్రాలతో పాటు మరోపక్క ఆధ్యాత్మిక అంశాలు, మరోపక్క సినిమా ప్రపంచంలో జరుగుతున్నటువంటి సినిమా రంగానికి సంబంధించినటువంటి ఎంటర్టైన్మెంట్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశాలు, అలాగే సామాజిక అంశాలు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సహజంగా జరుగుతున్నటువంటి ఆ అంశాలు, మరోపక్క క్రీడలకు సంబంధించినటువంటి అంశాలు, ఇవన్నీ కూడా క్రోడీకరిస్తూ ఎన్ మీడియా ఎంటర్టైన్మెంట్ అయితే మాత్రం మీకు ఆహ్లాదపరుస్తుందని చెప్పేసి nagababu అయితే మాత్రం దీన్ని లాంచ్ చేయడం జరిగింది. అంటే ఎన్ పెట్టడం అంటే ఏంటి, దీని లోగో అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే మాత్రం తీవ్ర చర్చ జరుగుతుంది. అన్ని పార్టీలకు కూడా ఒక్కొక్క మీడియా అయితే ఉన్నాయి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో. కానీ ఒక జనసేన పార్టీకి కూడా ఒక మీడియా ఉండాలనే ఉద్దేశంతో ఈ సోషల్ మీడియాని తెరపైకి తీసుకొచ్చారా లేకపోతే ఏంటనేది కూడా చాలామంది విశ్లేషకులు అయితే మాత్రం భావిస్తున్నారు. మరోపక్క జనసేన పార్టీలో కూడా nagababu ఒక క్రియాశీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్న తరుణంలో ఆ యొక్క మీడియాని లాంచ్ చేయటం వెనుక ఒక పక్క జనసేన పార్టీ కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, లేకపోతే పార్టీలో జరుగుతున్నటువంటి పరిస్థితులను అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి రాజకీయ నాయకులను ఏవైనా విమర్శించాలన్నా సరే ఒక ప్లాట్ఫామ్ అయితే ఉండాలి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయితే ఉండాలనే ఉద్దేశంతో దీన్ని తెరపైకి తెచ్చారని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. కానీ మిగిలినటువంటి అంటే రాజకీయాలకి అతీతంగా తీసుకొచ్చారా లేకపోతే రాజకీయాలకు అనుకూలంగా తీసుకొచ్చారా అనేది పక్కన పెడితే ఇది సోషల్ మీడియాలో ఒక పెను సంచలనం సృష్టిస్తుంది అని చెప్పేసి కొంతమంది అయితే తమ భావాలను వ్యక్తపరుస్తున్నారు. మరోపక్క భావ స్వేచ్ఛ ప్రకటన ఉండాలి అనే విధంగా చాలామంది చెప్తున్నటువంటి అంశాలకైతే మాత్రం ఎన్ మీడియా అయితే ముందు ముందుంటుంది, మీకు ఆ స్వేచ్ఛ కల్పిస్తామని చెప్పేసి nagababu చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ ఎన్ మీడియా ఎంటర్టైన్మెంటు ఈ డిజిటల్ మీడియాలో అవ్వచ్చు, లేకపోతే సామాజిక అంశాలపై కూడా ఎలాంటి ప్రభావం చూపిద్దో మనం వేచి చూద్దాం.